ధర్మాపురంలో దర్గే నాయకు ఈరోజు అకస్మాత్తుగా తన వృద్ధాప్యంలోకి వచ్చిండు. నూట ఏడు సంవత్సరాలు జీవించిండు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఈ ప్రాంతంలో, ధర్మాపురం ప్రాంతంలో జరపడం, ఆ రోజు ఈ ధర్మాపురం గడ్డకు అనేకమైన అగాత్యాలు పాల్పడతా ఉంటే ఈ కుటుంబం ఆరుగురు అన్నదమ్ములు ఈ రోజు వరకు పోరాటం నిర్వహించి ఈ రోజు దర్గే నాయకు నూట ఏడు సంవత్సరాలుండి మరణించాడు. వీరు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో విష్ణూరు రామచంద్రారెడ్డి కొడుకు బాబ్దరను ఆ రోజు రైల్వే బస్టాండ్లో చంపిన వీరుడు. ఈ వీరుడు ఈ రోజు మరణించడం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి, తెలంగాణ రాష్ట్రానికి కూడా అనేక లోటాల కోసం ఈ రోజు మేము సిపిఎం గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజు రేపు జరుగుతున్న అంత్యక్రియల్లో ఈ రాష్ట్రంలో ఉన్న మనుమూలలో అందరూ రాష్ట్ర పార్టీ ఈ రోజు తమ్మినేని వీరభద్రం గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి మోక్ కనకారెడ్డి గారు, వివిధ కమ్యూనిస్టు పార్టీ తొమ్మిది వామపక్ష పార్టీలు కూడా రేపు రాబోతా ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు అనేక వీరులు ఈ ప్రాంతంలో పోరాటం చేశారు, వీరితో భాగస్వామ్యారు. ఈ గ్రామంలో పదిహేను సంవత్సరాలు వీరు సర్పంచ్గా కూడా కొనసాగారు. అందుకే ఈ రోజు కోసం ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు వీరు మరణించారు. వీరికి ఈ మండల కార్యదర్శి ఇంటి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మాధవరెడ్డి గారు, అదే నారాయణ గారు ధన్యవాదాలు తెలుపుతూ ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ వీరి వీరి అంత్యయాత్ర కూడా రేపు ఒక దాదాపు ఒక ఐదు వేల మందితో తెలంగాణ సాయుధ పోరాటం ఈ ప్రాంతం జనగామ జిల్లా ప్రజలందరూ కూడా రావాలని కోసం విజ్ఞప్తి చేసి ఈ రోజు అన్ని టీవీ ఛానల్లో కానీ పత్రికా ఛానల్లో ఇప్పటికే ప్రసంగం జరుగుతూ ఉంది. అనేక నాయకులకు కూడా వార్తలు కూడా పెడతా ఉన్నాం. అందుకోసం ధర్మాపురం ప్రజలందరూ కూడా వీరి దర్గా నాయకు అంత్యక్రియల్లో పాల్గొనాలని సిపిఎం పార్టీ మండల వైపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జోహార్
జోహార్ దర్గా నాయక్ గారికి సాధిస్తాం అమరవీరుల ఆశయాలు, తెలంగాణ రైత రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్న దర్గా నాయక్ గారికి జోహార్ దర్గా నాయక్ గారికి
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం. జోహార్ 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 జోహార్
జోహార్. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న దర్గా నాయక్ గారికి సాధిస్తాం ఆశయాలు, సాధిస్తాం అమరవీరుల ఆశయాలు.
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
ఎర్రదండా బిడ్డలారా,
ఆ వీరులారా, శూరులారా, ఎర్రజెండా బిడ్డలారా,
ఉద్యమాలకు పీరైతిరా మా వీరుల్లారా.
ఎర్ర దండ మెరుపులైతిరా.
వీరులారా, శూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా, శూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా,
ఉద్యోనే నీ అమరత్వం
మాలోనే
అగ్ని జ్వాలయ్యి ఈ దోపిడి వ్యవస్థ అంతంకై శపథం చేస్తున్నాము, మీ కలలను నిజము చేస్తామని.
ఈ తొలి పొద్దు వెలుగుల్లో మేళా దర్గేన కనుమూసినావా మా కర్త జీవుల రాజ్యం కోసం.
జోహార్ దర్గే నాయక్.
జోహార్, జోహార్.
జోహార్ దర్గే నాయక్ గారికి.
జోహార్, జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలు.
సాధిస్తాం, సాధిస్తాం.
దర్గే నాయక్ గారికి.
Red salute, red salute.